మనమందరం కలిసి ఆరాధన చేద్దాం. Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి వందనాలు చెప్దామా? దేవుని నామాన్ని స్తుతిగానం చేద్దాం. మనం నిరాశ పరులముగా ఉండకూడదు. ఏమి పొందుకోలేనట్లుగా, ఏమి పట్టనట్టుగా ఉండకూడదు. దేవుని మందిరంలోకి వచ్చి ఉత్సాహముగా, సంతోషముతో దేవుడు మనకిచ్చిన ఈ వేళ, దేవుడు మనకిచ్చిన పునరుత్థానమును బట్టి, విజయశీలుని బట్టి ఆరాధన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరవశుడైన దేవా, మహనీయుడా, మహోన్నతుడా, నీకే వందనాలు, వందనాలు. పరిశుద్ధుడా, ఆకాశమందున్న ఆసీనుడా, గొప్ప దేవుడా, గొప్ప దేవుడా, నాయనా, మా కోసం మరణించిన వాడా, తిరిగి లేచిన దేవా, త్వరలో రానయ్యున్న యేసునాథా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూసెదను. మహారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూసెదను. అందరూ చప్పట్లు. నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూసెదను. పాడదాం. నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూసెదను. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను, సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను, పాడదాం. రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూసెదను. రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూసెదను. పాడదాం. నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూసెదను. పాడదాం. నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూసెదను. చప్పట్లు, గ్లోరీ, స్తోత్రం. అందరికి వచ్చిన మనందరం కలిసి దేవుని ఆరాధిద్దాం. మహనీయుడా మహదానందమే నీతో జీవితము. మహనీయుడా మహదానందమే నీతో జీవితము. మా కాలు జారే చోటు నుండి నీ తేజో మహిమ నిలిపే. మా కాలు జారే చోటు నుండి నీ తేజో మహిమ నిలిపే. సంఘములో నన్ను నిలిపిన నా మహిమ ఐశ్వర్యమా. సంఘములో నన్ను నిలిపిన నా మహిమ ఐశ్వర్యమా. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన, అందరు కలిసి, సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూసెదను. మహారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూసెదను. రారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూసెదను. మహారాజుగా నా కన్నులతో ఎప్పుడు చూసెదను. చప్పట్లు అందరు కలిసి. దేవా నీకే మహిమ, పరిశుద్ధుడా నీకే మహిమ. సెరాపులు సెరాపుల మధ్య ఎదగలిగిన పెద్దల చేత స్తుతిగానము పొందుతున్న దేవుడా నీకే వందనాలు. గ్లోరీ.
మహనీయుడా మహదానందమే నీతో ఈ పయనం. మహనీయుడా మహదానందమే నీతో ఈ పయనం. ఆత్మయు తల్లి కుమార్తెను రమ్మను ఆ పిలుపు కోసం. ఆత్మయు పెళ్లి కుమార్తెను రమ్మను ఆ పిలుపు కోసం. నే వేచి ఉందును నీ కృప తోడుండగా. నే వేచి ఉందును నీ కృప తోడుండగా. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన, అందరు కలిసి గట్టిగా ఆమేన్. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను రారాజుగా కన్నులతో ఎప్పుడు చూసెదను. రారాజుగా కన్నులతో. అందరు కలిసి నా సొంతమైన యేసయ్యను ఎప్పుడు చూసెదను. నా సొంతమైన, ఇంకా అందరూ పాడాలి. ఎప్పుడు చూసెదను. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను. సౌందర్య సీయోనులో నా ప్రియుడైన యేసయ్యను. రారాజుగా కన్నులతో ఎప్పుడు చూసెదను. రారాజుగా కన్నులతో ఎప్పుడు చూసెదను. మహారాజుగా కన్నులతో ఎప్పుడు చూసెదను. రారాజుగా కన్నులతో ఎప్పుడు చూసెదను. రారాజుగా కన్నులతో ఎప్పుడు చూసెదను. రారాజుగా కన్నులతో.
ఎప్పుడు చూచెదను, నేను ఎప్పుడు చూచెదను, నేను ఎప్పుడు చూచెదను, నేను ఎప్పుడు చూచెదను, నేను ఎప్పుడు చూచెదను, ఎప్పుడు చూచెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి భగవంతుడా, పరిశుద్ధుడా తండ్రి నాయనా, నీకే స్తుతులు స్తోత్రాలు. ఈ దినమున వేల కొలది, లక్షల కొలది, కోట్ల కొలది ఈ భూమి మీద నీ భక్తులు ఆరాధన చేస్తున్నారు తండ్రి. నీవు ఆరాధించబడుతున్నావని నమ్ముతున్నాము తండ్రి. వారితో పాటు మేము కూడా నీ సైన్యముగా, నీ బిడ్డలుగా, నీ సంఘముగా కూడి మేము చేసిన ఆరాధన కూడా మీరు అందుకోండి ప్రభువా. నీకే మహిమ చెల్లిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు, గొప్ప దేవా నీకే వందనాలు, గొప్ప దేవా నీకే. యేసయ్యా, రాజా రాజాది రాజా రఘుపతి తేజ, నీకే మహిమ, నీకే మహిమ చెల్లిస్తున్నాము. పరిశుద్ధుడా నీకే వందనాలు, అద్వితీయుడా నీకే వందనాలు, అద్వితీయుడా నీకే వందనాలు. అధికారి నాయనా ఏర్పాటు చేసుకున్నవాడా నీకే వందనాలు. దినదినము మమ్మల్ని వర్ధిల్ల చేస్తున్నవాడా నీకు వందనాలు. మా అపరాధములు తొలగించిన వాడా నీకు వందనాలు. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా, నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. రెండు చేతులు. యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. సుకుమారుడా నీ చరితను నేనంత వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. గనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. తండ్రి, నీవెంత గొప్పవాడవని మీ మాటలతో, పాటలతో, స్తుతిగానాలతో మేము వర్ణించుకుంటున్నాం ప్రభువా. మీరు మా ప్రభువు, మా రాజువు, మా దేవుడవు, మా రక్షకుడు అయి ఉన్నావు. అందుకే నీకు మాత్రమే మేము మహిమ చెల్లించడానికి, మేము స్తుతులు అర్పించడానికి మేము ఇష్టపడుతున్నాం. స్తుతులపైన ఆసీనుడా, సింహాసనాసీనుడా, మా స్తుతులపై ఆసీనుడు అయ్యండి. మా స్తుతులను అంగీకరించండి ప్రభువా, మా ఆరాధన అంగీకరించండి ప్రభువా. ఓ పునరుత్థాన దేవుడా, మానవుల కొరకు ప్రాణం పెట్టిన దేవా, మా కొరకు ప్రాణం విడిచిన దేవా, తిరిగి లేచిన దేవా, పునరుత్థానుడైన దేవా, తిరిగి రాబోతున్న యేసయ్యా, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. హల్లెలూయా. నీకే స్తుతి గానము చెల్లిస్తున్నాము. మా హృదయార్పణ మీకు అర్పిస్తున్నాము తండ్రి, అంగీకరించండి. మాకు సమాధానముగా మీరు మాతో మాట్లాడండి. మీరు మాట్లాడకపోతే మేము బ్రతకలేము, మీరు లేకపోతే బ్రతకలేము ప్రభువా. అన్ని నీవై ఉన్నావు తండ్రి, అంతా నీవై ఉన్నావు ప్రభువా. ఆవరించే దేవుడా, ఆదుకునే దేవుడా, మమ్మల్ని ఆదుకోండి, ఆవరించండి. మీ క్రమంలో మమ్మల్ని ఉంచండి. ప్రతిదీ మీ క్రమంలో జరిగించండి. మీరే ఆధిపత్యం చేయండి, మీరు చేయండి. మేము చేస్తున్న స్తుతి ఆరాధన అందుకోండి. ఈ ఆరాధన చేసి ఏకీభవించే ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించండి, మేలు చేయండి ప్రభువా, నీ కృప చూపించండి. ఈ ఆరాధన అందుకుని మాతో నాతో మాట్లాడండి. ఇప్పుడే ఈ సమయంలో నాయనా మీరు మాతో మాట్లాడండి. ఈ ఆదివారకాల పునరుత్థాన సమయంలో నాయన మాకు మేముగా నీకు అప్పగించుకుంటూ సమర్పించుకుంటూ మీ సన్నిధానములో ఒదిగి తగ్గించుకొని వినయ భక్తితో మేము చేసిన ఆరాధన మీరు అందుకుని మాతో మాట్లాడతారని నమ్మిస్తూ, మా తప్పులు మన్నించి మా పొరపాట్లు మన్నిస్తారని, దీనుడై హీనుడైన తండ్రి పాపినైన నన్ను ఏర్పరుచుకున్నందుకు, వాడుకున్నందుకు నీకు వందనాలు. నీ మాట నా నోటి నుంచి నీ ప్రజలకి వెల్లడపరుస్తారని నమ్మిస్తూ యేసు క్రీస్తు నామముని అడిగి వేడుకలు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.